హాయ్ బ్రో, మీ నేమ్ ఏంటి?
మహేష్, Suryapet district.
ఓకే, ఎక్కడ మీది? Okay, present Congress government వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్ కాంగ్రెస్ పాలన మీద మీరు సంతృప్తిగా ఉన్నారా, అసంతృప్తిగా ఉన్నారా?
తృప్తిగానే ఉన్నాం.
అంటే ఏంటి, ఈ వన్ ఇయర్లో గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చిందా ఏంటి, మీరే ఎందువల్ల సంతృప్తిగా ఉన్నారని మీ ఓట్స్లో?
అంటే kcr ఉన్నప్పుడు ఏం చేసేదంటే ఏదో ఒకటి కింద పైన పెట్టేసాడు, ఏదో గ్రూప్లో group one two group two అనేసి కోర్టులో పెట్టించి ఇరికించి పోయింది. సెవెంత్ రేవంత్ రెడ్డి గెలిచినప్పుడు కోర్టుల నుంచి అన్ని చేసిండు, జియో ఫార్టీ సిక్స్ అని ఇది అని అది అని చేసిండు. చాలా వరకు అంటే పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి పరిపాలించింది kcr కన్నా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి చాలా వరకు బెటర్.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి హైడ్రా. రేవంత్ రెడ్డి దేశవ్యాప్తంగా రేవంత్ రెడ్డి ఎవరు అని చెప్పి దేశం మొత్తం మన కళ్ళు చూసిందంటే హైడ్రా కూల్చివేతలు. అది నాగార్జున దగ్గర నుంచి కింద స్థాయి రోజు వెయ్యి రూపాయలు ఐదు వందలు సంపాదించుకున్న ఒక పేదవాడి వరకు ప్రతి ఒక్కళ్ళు నాకు సమానమైన విధంగా హైడ్రా కూల్చివేతలు స్టార్ట్ అయినాయి. హైకోర్టులు ఎన్ని ముట్టికాయలు వేసినా గవర్నమెంట్ మాత్రం మేము ఎక్కడ కూడా పారదర్శకతతో ముందుకెళ్తాము, ఉన్నోడు లేనటువంటి కామెంట్ ఏం లేదు అన్నట్టుగా ముందుకెళ్తుంది. హైడ్రా మీద మీ ఓట్స్?
కానీ అది మిస్టేక్ ఏంటంటే జనాలు పేదోళ్ళు ఉన్నోళ్ళు అని చూడకుండా ఇప్పుడు అది ఏంటంటే ఒక ప్లేస్లో ఉన్నది ఆయన చేసి కులగొట్టట్లేదు కదా. చాలా మంది ఏమనుకుంటారు, రేవంత్ రెడ్డి పేదోళ్ళని చూసి కులబెడుతుండు ఇది ఇది అని కొంతమంది అట్లా చేస్తున్నారు.
ఇప్పుడు ఏమంటారంటే సామాన్య ప్రజలకైతే హైడ్రా కూల్చివేతల వల్ల రేవంత్ రెడ్డికి మైనస్ కానీ ప్లస్ లేదనుకుంటున్నారు, మీరేమంటారు?
అంటే జనాలు ఏం చేసిరంటే చాలా మంది ఇల్లు కులగొట్టిండు, ఇది చేసిండు అది చేసిండు అని చెప్తారు. పది మంది అంటే పది మంది చెప్తేనే కదా ఎవరికైనా తెలిసేది, కాబట్టి మైనస్ అని.
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఫిల్మ్ ఇండస్ట్రీ మీద రేవంత్ రెడ్డి గారు హైడ్రా విషయంలో ఎలా అయితే మైనస్ అని చెప్పి ఒక నెగిటివ్ ప్రచారం జరిగిందో, ఈ పుష్ప టూ ఈవెంట్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఒక ఇద్దరు చనిపోయారు. అందులో అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు ఇంకా ఫిల్మ్ ఇండస్ట్రీకి ఎటువంటి బెనిఫిట్ షోలకి మేము పర్మిషన్ ఇవ్వము, రేట్లు పెంచము అని కరాఖండిగా చెప్పేశాడు. అప్పుడు పుష్ప టూ మూవీలో హీరో అల్లు అర్జున్ కన్నా రేవంత్ రెడ్డి గారు హీరో అయిపోయాడు దేశవ్యాప్తంగా. దేని మీద మీ కామెంట్ ఏంటి?
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి సీరియస్ కావడం ఏంటంటే ఆయన లోపల ఉన్నా కూడా లేను లేను నేను అసలు నేను చూడలేదు, పది నిమిషాలు వచ్చిపోయినా కొన్ని అబద్ధాలు చెప్తుండు. అది ఉన్నట్టు ఉన్నట్టు చెప్తే దానిపైన సీరియస్ తీసుకోపోవు. ప్లస్ ఏంటంటే రేవంత్ రెడ్డి సీఎం ఎవరో తెలియదట ఆయనకి, అదొకటి.
ఓకే
ఇంకోటి ఏంది, ఆయనకి ఉన్నా కూడా అలా లేను, నాకు సంబంధం లేనట్టు వెళ్ళిపోయిండు, అదొకటి.
ఓకే
దాని మీద సీరియస్ తీసుకుండు.
అంటే ఇప్పుడు అల్లు అర్జున్ telangana సీఎం ఎవరో నేమ్ తెలియపోవటం అనే విషయాన్ని రేవంత్ రెడ్డి సీరియస్గా తీసుకున్నాడు అనుకుంటున్నారా?
లేదు లేదు, దాని గురించి ఏం లేదు. అక్కడ ఏంటంటే ఆయనకి మైండ్ ఎట్లుంటుంది అంటే గెస్ చేస్తాడు, ప్లానింగ్ సెట్ చేసుకుంటాడు. ఏంటంటే ముందు జరగబోయేది ఏంది, ఈయనకి మనం వదిలిపెట్టినాం అనుకో ఇంక జరుగుతూనే ఉంటుంది కదా అనేసి ఆయన సీరియస్ తీసుకుండు.
ఓకే
ఇప్పుడు చట్టం ముందు అందరూ సమానులే, చిన్న ఉండని పెద్ద ఉండని అందరు సమానం అనేసి చేసిండు అంతే.
ఓకే నెక్స్ట్ ప్రజెంట్ ఈ రెండు రోజుల నుంచి telangana రాష్ట్రాన్ని మొత్తాన్ని ఒక ఇష్యూ కుదిపేస్తుంది, ktr అరెస్ట్. యాభై ఐదు కోట్లు కుంభకోణం జరిగింది ఫార్ములా ఈ రేసులో అని చెప్పి congress government ఆరోపిస్తుంది.
వీళ్ళేమంటారు, ktr మేము అసలు ఏమీ చేయలేదు, ఇది ఫాల్స్ ఎలిగేషన్ మాత్రం, డెవలప్మెంట్ చేయకుండా ఇష్యూను పక్కదావ పట్టేస్తున్నారు అంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళు మాత్రం కంపల్సరీగా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఏసీబీ ఈడీకి ఇచ్చాము, వాళ్ళు ఆ విచారణకు హాజరవ్వండి, పక్కా అరెస్ట్ అయితే అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. దాని మీద మీ కామెంట్ ఏంటి?
అంటే ఇప్పుడు ఎవరైనా డెవలప్ చేసేటోళ్ళని చేయట్లేరు అనేసి అంటారు. ఇప్పుడు డెవలప్ చేసింది కనబడదు. ఇప్పుడు ఏంది, పార్టీ గెలిచినా కూడా గెలవకున్నా ఒక స్థాయిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళది ఏమంటారంటే ఏం చేయట్లేరు, ఎంత చేసినా ఎవరు ఎవరు ఏ పార్టీ గెలిచినా చేయరు అనేసి అంటారు. జనం పది మంది అయినా టీవీ న్యూస్ చూస్తూనే ఉంటారు, చేసినా చేయకున్నా అదే సమ ప్రజలు ఏదో అంటూనే ఉంటారు. అంతే,
ఓకే, అంటే ఈ ఫార్ములా కేసులో కాంగ్రెస్ చెప్పే వాదనని మీరు సమర్థిస్తారా, లేదు అవన్నీ చట్టం దాని పని చేసుకుంటుంది అని అంటారా?
చట్టమే చేసుకుంటుంది.
ఓకే, నెక్స్ట్ ఇంకా రేవంత్ రెడ్డిలో మీకు నచ్చిన అంశం ఏంటి ప్రజెంట్? ఆయన పరిపాలన విధానమా, లేదంటే మాస్ లీడర్గా ఉండేవాడు అదివరకు, అదే మాస్ని సీఎం అయినా కూడా కొనసాగిస్తున్నారు.
ఆయనది ఏంటంటే ఆయనకి ఎదగడం కాదు మెయిన్, ఆయనకి ఒక్కటే ఉంటుంది, కొత్త కొత్త చేయాలి. ఇప్పుడు kcr ఒకటి చేసింది అనుకో, దాన్ని మించిన ఒక ప్లాన్ పెడతాడు ఆయన. కనీసం మనం ఇరవై నాలుగు గంటలు మనం నైట్ వండుకుంటాం కానీ ఆయన వండుకోడు. ఏంటంటే ఆలోచిస్తాడు, ఏం చేయాలి నెక్స్ట్, ఏంది ఏమి ఇచ్చిండు ప్రజలకు, బస్సులు ఇచ్చిండు, అన్నీ ఇచ్చిండు, నెక్స్ట్ కూడా చేయబోయేది ఏంది, ఇప్పుడు రెండు వేలు వాళ్ళకు కూడా ఇస్తుంటారు, పర్వాలేదు. పర రేవంత్ రెడ్డి పరిపాలన అయితే ప్రస్తుతం బాగానే ఉంది. ఆయనకు మాస్ లీడర్ అని కాదు, ఆయనకు అప్పుడు ప్రెసిడెంట్ ఉన్నప్పుడే మాస్ లీడరు, ఆయనకు చూసి ఇవ్వలేము ఇవ్వలేదు సీఎం అనేది ఆయన చూసి ఇవ్వలేదు. కాకపోతే మాత్రాన ఆయన ఏంటంటే ఒకటే చేయాలి, అది చేయాలి అనేది ఒకటి ఉంటుంది అంతే.
ఓకే, నెక్స్ట్ ఇంకా brs వాళ్ళు ఆరోపిస్తుంది ఒకటి, కేస్ రేవంత్ రెడ్డి గారు అతను సొంత ఆలోచన ఏం లేదు, చంద్రబాబు ఏం చే చెప్తే అదే చేస్తున్నాడు, చంద్రబాబు శిష్యుడు, ఇతనికి సొంత ఏమి లేదు ఇమేజ్, ఏం తెలియట్లేదు పరిపాలన అంటే ఏదో చేసుకుంటూ వెళ్ళిపోతున్నారని brs చాలా మంది నాయకులు ఆరోపిస్తున్నారు. దాని మీద
ఇప్పుడు చేస్తుండు చేస్తుండంటే గవర్నమెంటే కదా లాస్ కావడం. ఇప్పుడు ఈయన లాస్ చేస్తే నెక్స్ట్ గవర్నమెంట్ ఏదో అది కూడా లాస్ అయిపోతుంది కదా. ఆయన కూడా ఈ పది మంది చెప్పినట్టు నేను ఇంటా. ఇప్పుడు చంద్రబాబు చంద్రబాబుకి ఆయనకి ఏం సంబంధం ఉండదు కదా. ఆయన అక్కడ చేస్తాడు, ఈయన ఇక్కడ చేస్తాడు. ఆయన చెప్పింది ఈయనకి ఈయన ఎందుకు చేస్తాడు, చేయడు కదా. ఈయన ఏం చేస్తాడు, ప్లాన్ చేస్తాడు, సెట్ చేసుకుని చేస్తాడు. ఆయన ఒక ఇప్పుడు సీఎం ఒక మా నేను చెప్తే మాత్రం సీఎం వింటాడా, విన్నాడు కదా. ఆయన ఏంటంటే ఒక ప్లాన్ లాగా చేసుకుని చేస్తాడు.
మొన్న అసెంబ్లీలో కూడా రేవంత్ రెడ్డి గారు ఒకటి చెప్పారు, ఓన్లీ brs ప్రభుత్వం హైదరాబాద్ అనే ఒక బొమ్మను చూపించి మేము డెవలప్మెంట్ చేసాము అని చెప్పి డబ్బాలు కొడుతుంది, పల్లెటూరులోకి వెళ్ళి చూస్తే కనీసం నీళ్లు కూడా లేకుండా చాలా ఇబ్బంది పాలవుతున్నారు, అందువల్లే సగం ఊడిపోయింది, ఇంకా బుద్ధి తెచ్చుకోకుండా మేము చేసాము చేసామని ఇదే చెప్పుకుంటున్నారు, అలాంటిది ఇంకా ఇదే చెప్తున్నారు అని చెప్పి కామెంట్ చేస్తున్నారు. నిజమేనంటారా?
నిజమే నిజమే. ఏంటంటే వాళ్ళు చేసింది ఏం లేదు. ఇప్పుడు ఇది కట్టింది ఏంది, కట్టింది ఏం లాభం, షోయింగ్ చేయడానికి.
కట్టిరు పది మంది తిరుగుతానికి, మాట్లాడటానికి, కూర్చోనికి. దీనికా ఇది చేయదు కదా, పది మందికి ఉపయోగపడాలి. ఇప్పుడు చాలా మంది డిగ్రీ చేసుకొని చాలా మంది చదువుకుంటారు, అవి ఇవ్వాలి. సంవత్సరం కూడా కాలేదు, గ్రూప్ టీ గ్రూప్ డి అన్నీ వదిలేసి అన్నీ చేసిండు కదా రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఇంకేం చేస్తాడు? ఇంకా చేస్తాడు, ఇంకా ఉన్నది కదా ఆయన టైము, చేస్తాడు. వీళ్ళు చేసింది brs చేసింది ఏంటంటే కొన్ని నచ్చినాయి, జనాలకు నచ్చినాయి. కానీ జనాలు ఏంటంటే ఒక ప్లాన్ లాగా అర్థం చేసుకోరు. ఏంది తిరిగిరు, ఇది భలే ఉన్నది. ఇప్పుడు సిటీలో ఉన్న వాళ్ళకి ఏంటంటే పల్లెటూరు విషయం తెలియదు. లేవంగానే ఏంది మోటార్ కాడికి పోవాలి, పొలం కాడికి పోవాలి. మేము కూడా చిన్నప్పటి నుంచి ఎదిగేది వచ్చినాము, చిన్నప్పటి నుంచి పొలం కాడ మేము కూడా వెళ్తుంటాం. ఇది ఏంటంటే పల్లెటూరులో ఏంటంటే పొద్దుగా లేవాలి, కరెంట్ ఇయ్యడు, ఇరవై నాలుగు గంటలు కరెంట్ అంటాడు, కరెంట్ ఇయ్యడు. నైట్ కూడా డీడీ కట్టలేదు, బిల్లు కట్టలేదు, ఇది అని లైన్ మేలు వాళ్ళు ఇదంతా వచ్చి ఇక్కడ ఊడబెక్కున్నది. కరెంట్ లేకుండా కూడా బయట పండుకుంటాం మేము. సిటీలో ఏంటంటే సిటీలో జనం ఎక్కువ ఉంటారు కాబట్టి సిటీలో ఏంటంటే పవర్ పోతే బాగుండదు అనేసి ట్వంటీ ఫోర్ అవర్స్ పవర్ ఇక్కడ ఉంచుతారు. ఇది మెయిన్ పాయింట్. పల్లెటూరులో ఏంది దీపం, దీపం వెలిగించుకుని వండుకోవాలి కింద ఇంట్లో, అది మెయిన్ పాయింట్. అంటే పల్లెటూరులో చూసింది, సిటీలో చూసింది, కానీ పల్లెటూరులో మాత్రం మేము చూడలేదు. అదే
ఫైనల్గా congress government అయితే బాగానే చేసింది, ఇంకా టైం ఉంది కాబట్టి చేస్తారు.
చేస్తాడు,
ఈ ఆరోపణలన్నీ కూడా అవాస్తవం అంటారు మీరు.
అవును అవును చేస్తాడు, చేస్తాడు, చేయగలుగుతాడు. ఆయన అంత ఆయన దగ్గర అంత ఉండదు. ఇప్పుడు నేను చెప్పేది నేను చెప్తున్నా ఎందుకంటే ఆయనకి గెలిచి ఒక కనీసం ఒక వన్ ఇయర్ కాలేదు, ఆయన ఎంత ఏం చేస్తుండో ఎంత ఏం చేస్తుండో అన్నీ ఆయనకు తెలుసు కాబట్టి మేము చెప్తున్నాం.
ఫైనల్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అంతా నెగిటివ్, రేవంత్ రెడ్డి అంటే ఏం చేయలేదు, మొత్తం brs గవర్నమెంటే చేసిందని ఒక నెగిటివ్ ప్రచారం అయితే కొనసాగుతుంది. మన బ్రదర్ చెప్పే విషయాలను బట్టి చూస్తే అదేమి లేదు, ఒకసారి పల్లెటూరు వెళ్ళి చూడండి, పరిపాలన అనేది బాగానే ఉంది, ఇదంతా నెగిటివ్ ప్రచారం మాత్రమే, ఇంకా congress government టైం ఉంది, రేవంత్ రెడ్డి గారు చేయగలమనే నమ్మకం మాకుంది అని ఒక నల్గొండ వాసిగా అతను నమ్ముతున్నాడని మనకు అర్థమవుతుంది. Okay, thank you, thank you brother.